హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్ర ప్రజలకు మరో షాక్, భారీగా పెరిగిన వీటి ధర అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వేటి ధరలు పెరిగాయి ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, భారీగా పెరిగిన ధరలు, దిగుమతులు తగ్గడంతో తెలుగు రాష్ట్రాల్లో నిత్యావసర ధరలు భారీగా పెరిగాయి. వండకుండానే మసాలా ధరలు సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఘాటెక్కిస్తున్నాయి. ఇక కిలో వెల్లుల్లి వచ్చేసి 480 రూపాయలకు చేరగా, యాలకుల ధర ఏకంగా 2600, మిరియాలు 800, లవంగాలు 900, జీలకర్ర 200, ఇక బియ్యం 65 నుంచి 70కి పలుకుతున్నాయి. ఇక వీటికి తోడు టమాటాలు మినహా అన్ని కూరగాయల ధరలు కూడా కేజీ 80 నుంచి 120 రూపాయలకు పలుకుతుండడంతో కొన్నిటిని కొనలేని పరిస్థితి నెలకొంది. చూశారు కంటే మొత్తం మీదుగా తెలుగు రాష్ట్రాల ప్రజలకు నిత్యావసర ధరలు అయితే భారీగా పెరిగాయి. ఏదైతే దిగుమతులు తగ్గడంతోనే ధరలు పెరుగుతున్నాయని చెబుతున్నారు. ఇది బియ్యం దగ్గర నుంచి కూరగాయలు, పప్పులు, ఉప్పులు ధరలు అయితే భారీగా అయితే పెరిగాయి.